నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. కాన్స్టిపేషన్ అండి, ఈ మలబద్ధక సమస్య ప్రపంచవ్యాప్తంలో ఉంది. ఈ సమస్య అసలు ఈ పేరులోనే ఉంది, మలబద్ధకం అంటే బద్దకించడం వల్ల, వెళ్ళకపోవడం వల్ల మల విసర్జనకి దానివల్లే వస్తుంది ఈ మలబద్ధక సమస్య. కొన్ని పేర్లలోనే ఉంటాయి ఈ సమస్యలు ఎందుకు వస్తాయని, దాన్ని కాన్స్టిపేషన్ అని కూడా అంటారు. అంటే ఇర్రెగ్యులర్ మోషన్స్. మనం పొద్దున్న లేచిన వెంటనే సాఫ్ట్ లేచిన వెంటనే మోషన్కి వెళ్ళిపోవాలి. అది ఒకవేళ రోజు మార్చి రోజు రావడం, 3 రోజులకు ఒకసారి రావడం, 4 రోజులు రావడం వల్ల మనకు చిరాకు, కోపము, ప్రెజరు, ఫేస్ మీద పింపుల్స్, ముఖం కూడా చాలా కైండ్ ఆఫ్ స్ట్రెస్ఫుల్గా ఉంటుంది. అండ్ దాంతోపాటు ఓవర్ స్వెట్టింగ్ ఉంటుంది వీళ్ళలో. కాన్స్టిపేషన్ మలబద్ధక సమస్య క్రానిక్గా అంటే చాలా ఎన్నో రోజుల నుంచి సఫర్ అవుతున్న వాళ్ళలో ఒక చెమట స్మెల్ డిఫరెంట్గా ఉంటుంది, స్టిక్కీ స్మెల్ ఉంటుంది వాళ్ళ దగ్గర. సో ఈ మలబద్ధక సమస్య ఎప్పుడైతే మనం ఫుడ్ అండ్ వాటర్ సరిగా తాగకుండా ఫిజికల్ యాక్టివిటీ జీరో చేస్తే మాత్రం మన బాడీలో ఈ మలబద్ధక సమస్య అధికంగా అయిపోతుంది. మీకు విషయం చెప్పనా, మనము పొద్దున్నే లేచిన వెంటనే మోషన్ అయిపోతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఆ ముందు రోజు మనం ఫుడ్ తిన్న దాన్ని బట్టి ఉంటుంది. మంచి వెజిటబుల్స్, ఆకుకూరలు, నట్స్, వాటర్ బాగా తీసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన వెంటనే గంట కొట్టినట్టు మోషన్కి వెళ్ళిపోతాం. కానీ ఈ జనరేషన్లో లేట్ ఫుడ్ అంటే లేట్ నైట్స్ ఫుడ్, లేట్గా పడుకోవడం, పొద్దున లేట్గా లెగడం, పొద్దున లేట్గా లేచినా ఆఫీస్కి ఏమైనా లేట్గా రమ్మంటారా? కాదు కదా, తొందరగా రమ్మంటారు ఖచ్చితంగా. వెళ్ళిపోవాలి ఆఫీస్కి, దాన్ని పోస్ట్పోన్ చేయలేము. ఈజీగా దేన్ని పోస్ట్పోన్ చేయగలుగుతాం? మోషన్నే. మన చేతిలో పని కదా. ఈవినింగ్ వెళ్దాంలే, రేపు వెళ్దాంలే, ఎల్లుండి వెళ్దాం. ఈ పోస్ట్పోన్మెంట్ ఏమవుతుందంటే ఒక రోజు కానిక్ అయిపోతుంది ప్రాబ్లం. మనకి ఇంకా విపరీతమైన ఇబ్బంది వచ్చి మనం మోషన్కి వెళ్దామని అవ్వదు. ఎందుకంటే అప్పుడు మనం పోస్ట్పోన్ చేసిందే ఒక రోజుకి వచ్చాక అది క్రానిక్ ప్రాబ్లం అయిపోయి ఎంత ప్రయత్నించినా మోషన్ అవ్వదు. సో మలబద్ధక సమస్య ఓన్లీ because of మన చేతులారా మనం చేసుకుంటున్న సమస్య. పొద్దున్న లేచిన వెంటనే మల విసర్జన చేయాలి కాబట్టి ఆ ముందు రోజు మనం ఆకుకూరలు బాగా తీసుకోవాలి. పాలకూర, తోటకూర ప్రతిరోజు లంచ్లో మంచిగా మనం కర్రీలాగా కానీ రసంలాగా కానీ పెట్టించుకుని ఎవ్రీ డే తినండి, కాన్స్టిపేషన్ 100% పోతుంది. ఇంకా బెస్ట్ వే బెల్లం వాటర్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. బెల్లం ముక్క చిన్న ముక్క నీళ్ళలో వేసేసి ఒక 5 నిమిషాల తర్వాత నానిన వాటర్ని తాగేసాం అనుకో, మోషన్ సాఫ్ అవుతుంది. బెండకాయ అద్భుతంగా పనిచేస్తుంది. ఒక 2-3 బెండకాయలు నీళ్ళలో నానబెట్టేసి నైట్ మార్నింగ్ లేచిన తర్వాత ఒక అర నిమిషం మరిగించుకొని ఫిల్టర్ చేసుకుని బెండకాయల్ని ఆ వాటర్ని తాగండి, మోషన్ అయిపోయి. ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయండి. ఏదైనా చేస్తే 1-2 రోజులే, 3 రోజులు మర్చిపోతాం. ఏదైనా చేసినప్పుడు 21 డేస్ చేయాలి పద్ధతిగా. మలబద్ధక సమస్య ఒక లీడ్స్ టు ఒక రోజు పైల్స్, ఫిస్టులా, రకరకాల సమస్యలు దాటుకుంటే కొలన్ క్యాన్సర్ వరకు వెళ్తుంది. ఎవరికైనా పైల్స్ ఉండే వాళ్ళకి అడగండి మోషన్ గురించి, అసలు విపరీతమైన నొప్పి ఉంటుంది వాళ్ళకి. ఇలా మోషన్కి వెళ్ళినప్పుడు బ్లడ్ పడుతుంది. ఒక 20-25 నిమిషాలు కోలుకోవడానికి విపరీతం కూర్చోలేరు, నిలబడలేరు వాళ్ళకి. అండ్ ఫిస్టులా అదొక కైండ్ ఆఫ్ ప్రాబ్లం. అది వదిలి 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 ఒకరోజు పెద్ద ప్రాబ్లం కింద కన్వర్ట్ అవుతుంది. అశ్రద్ధ చేయకండి. Constipation leads to so many పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్. మలబద్ధకం ఎప్పుడైనా సరే బద్దకించడం వల్లే వస్తుంది అర్థమైతే. ఆకుకూరలు బాగా తీసుకోండి, బెండకాయ వాటర్ తాగండి, చాలా అద్భుతంగా పనిచేస్తుందండి బెండకాయ వాటర్. బెండకాయ జస్ట్ కట్ చేసి నీళ్ళలో వేసేసుకుని నైట్ టైమ్స్ మార్నింగ్ లేచి లైట్గా మరిగించుకొని తాగడమే, గట్టు మొత్తం ఫ్లష్ అయిపోతుంది దానివల్ల.
పాలకూర తీసుకోండి, తోటకూర, పాలకూర తోటకూర చిన్న ఉసిరికాయ ముక్క వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసి గుజ్జంతా పిండేసి జ్యూస్ తాగండి. 4 రోజులు తాగండి, వద్దన్న మోషన్ అయిపోతుంది నీట్గా. అండ్ వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇప్పుడు ఇండియన్ వాష్రూమ్స్ ఎక్కడ ఉండి తక్కువ అయిపోయాయి, వెస్ట్రన్ వాష్రూమ్స్ అధికం అయిపోయాయి. అసలు మనకు మలబద్ధకం రావడానికి అది కూడా రీజన్. మనం ఇండియన్ వాష్రూమ్లో కూర్చునే పద్ధతిని యోగాలో మలాసన్ అంటారు తెలుసా? ఇలా కూర్చుంటాం కదా, దాన్ని మలాసన్ అంటారు. హై ప్రెషర్ పొట్ట మీద పడి ఆ గట్లో ఉన్న చెత్త అంతా బయటికి ఎలిమినేట్ అవుతుంది. అలా అట్లీస్ట్ కూర్చుంటున్నామా మలాసన్లో? లేదు. ఇండియన్ వాష్రూమ్స్ లేవు కదా. ఇప్పుడు ఇంట్లో కొత్త ఇల్లు కట్టుకున్నామంటే 2 వెస్ట్రన్ వాష్రూమ్స్ ఉండాల్సిందే. అట్లా అయిపోయింది సిచ్యువేషన్. ఎందుకు జనరేషన్ మారుతుంది, ఐడియాలజీ మారుతుంది, మనం యోగా చేయము, అట్లీస్ట్ కూర్చునే పొజిషన్స్ కూడా మార్చుకుని దానివల్ల ఈ కాన్స్టిపేషన్. సో కాన్స్టిపేషన్ అనేది మనం తగ్గించుకోవాలంటే మెయిన్ థింగ్ పొద్దున్నే నుంచి నైట్ వరకు ఒక 5 లీటర్స్ వరకు వాటర్ తాగాలి, జ్యూసెస్ బాగా తీసుకోవాలి, ఆకుకూరలు బాగా తీసుకోవాలి. ప్రత్యేకంగా మీకు టైం దొరికితే ఈవినింగ్ టైమ్స్లో మలాసనంలో కూర్చొని ముందుకి వెనక్కి వాక్ చేయండి, అది కూడా చాలా యూస్ఫుల్ ఉంటుంది. బెండకాయ వాటర్ బాగా పనిచేస్తుంది, తోటకూర పాలకూర ఉసిరికాయ ముక్క వేసుకొని జ్యూస్ తాగితే మంచిగా పనిచేస్తుంది. అవిసె విత్తనాలు ఉంటాయి కదా, అవిసె విత్తనాలు కూడా, అవిసె విత్తనాల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. బరువు తగ్గడానికి, నరాల బలహీనతకి, కంటి సమస్యకి, జుట్టుకి అన్నిటికీ మంచిది. అదే అవిసె విత్తనాలు పౌడర్ చేసుకొని డిన్నర్ తర్వాత, లంచ్ తర్వాత మజ్జిగలో పావు పావు స్పూన్ కలుపుకొని తాగండి. అది కూడా చాలా లూబ్రికేటెడ్గా పనిచేస్తుంది, నీట్గా సాఫ్ట్గా డైజెషన్ మంచిగా అవుతుంది, రిమైనింగ్ అంతా ఎలిమినేట్ అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. కాబట్టి మలబద్ధక సమస్య తగ్గించడానికి క్షణకాలం పని అండి, ఏం దాన్ని చేయాల్సిన అవసరం లేదు. తొందర పడుకొని తొందర లేసింది త్రోడ్ the నీళ్ళు తాగినా కూడా చాలు, ఇదో బెస్ట్ రెమెడీ. దానికి ఎన్నో రకాల ఫాలోవర్స్ ఉన్నారు. త్రోడ్ the 4 లేదా 4.5 లీటర్లు వాటర్ తాగాలి, తొందర పడుకోవాలి, తొందర లేగాలి. అండ్ ఫుడ్ కూడా చాలా వరకు చూసింగ్ ఆ ఫుడ్ హై ప్రోటీన్ ఎప్పుడు తీసుకోకండి, బ్యాలెన్స్డ్ మీల్స్ ఉండాలి. ప్రోటీన్ ఉండాలి, కార్బోహైడ్రేట్ ఉండాలి, ఫైబర్ ఉండాలి, విటమిన్స్ ఉండాలి, మినరల్స్ ఉండాలి. అన్నీ కంబైన్డ్గా తీసుకున్న ఫుడ్ వల్లే మనకు మోషన్ సాఫ్ అవుతుంది తెలుసా. కాబట్టి ప్రతిరోజు మార్నింగ్ యోగా చేయండి, త్రూఅవుట్ the day 4 litres వరకు వాటర్ తాగండి. పాలకూర తోటకూర కూర జ్యూస్ తాగొచ్చు, లేదంటే బీట్రూట్ కూడా గుడ్ బ్యాక్టీరియాని ఫామ్ చేస్తుంది బీట్రూట్. సో బీట్రూట్ అద్భుతం అండి. ఇంకా బీట్రూట్ని స్లైస్, ఇప్పుడు ఎలాగో మనం లంచ్ చేయడానికి ముందు కొన్ని 4-5 కీరా ముక్కలు, 4-5 క్యారెట్ ముక్కలు, 4-5 బీట్రూట్ ముక్కలు తింటాం కదా, అది మంచి సలాడ్. అది కూడా గట్ని చాలా హెల్తీగా ఉంచుతుంది. ఈ చాలా వరకు అండి బీపీలు రావడము, లెథార్జిక్నెస్ రావడము, స్ట్రెస్ రావడము, డిప్రెషన్స్ రావడం, వీటన్నిటి కారణం గట్టే. గట్ క్లీన్గా ఉందనుకోండి, మోషన్ సాఫ్ట్గా వెళ్తున్నాం అనుకోండి, గట్ క్లీన్గా ఉంటే బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. గట్ మోషన్ వెళ్ళలేదనుకోండి, పొద్దున లేచి మనం మోషన్కి వెళ్ళలేదండి, పనికి వెళ్ళాము, ఆఫీస్కి వెళ్ళాము, పని చేయలేము. ఎందుకంటే కడుపులో అదొక కైండ్ ఆఫ్ బ్లోటింగ్, హెవీగా అది సమ్ కైండ్ ఆఫ్ స్మెల్స్ కూడా వస్తుంటాయి మనం గ్యాస్ రిలీజ్ చేసినప్పుడు. కొంతమంది కడుపులోనే నలుగురితో కూర్చున్నప్పుడు మీటింగ్లో కూడా డుగు డుగు అని సౌండ్లు వస్తుంటాయి, అలా ఉంటుంది స్టమక్. ఒకవేళ మార్నింగ్ మోషన్కి వెళ్ళకపోతే అవసరమా? మనం మార్నింగే లేచిన వెంటనే మోషన్కి వెళ్ళిపోయాం అనుకోండి, త్రూ అవుట్ the day పొట్టలో ఉన్న చెత్త అంతా బయటికి వెళ్ళిపోయింది పేగుల ద్వారా. యాక్టివ్గా ఉంటాం మనం త్రూ అవుట్ the day. యాక్టివ్గా ఉండాలంటే మేజర్ పార్ట్ ఫుడ్ మార్చుకోవాలి, వాటర్ బాగా తాగాలి. పదే పదే చెప్తున్నాను, వాటర్ బాగా తాగకపోతేనే కాన్స్టిపేషన్ 100% వస్తుంది.
సో వాటర్ బాగా తాగండి, ఆకుకూరలు బాగా తీసుకోండి, నట్స్ బాగా తీసుకోండి, తొందరగా డిన్నర్ చేయండి, తొందరగా పడుకోండి, తొందరగా లేకండి, ఆటోమేటిక్ మోషన్ అవుతుంది. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.